Welcome to my channel. నేను ఈరోజు బీరకాయ ములక్కాయ కూర వండుతున్నాను. ముందుగా 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నాన్ స్టిక్ దాంట్లో అయితే కనుక ఆయిల్ తక్కువ పడుతుంది. పచ్చిమిర్చి వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, కొద్దిగా లైట్గా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి ఒకసారి కలిపేసుకోవాలి. ములక్కాయలు వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. పావు స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక అర స్పూన్ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే కనుక పావు స్పూను. ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ములక్కాయలు అవన్నీ ఉడకటం కోసం అని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత బీరకాయ ములక్కాయ కూర రెడీ అయిపోయినట్టే. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ బాగా ఎగిరిపోయేలాగా పెట్టుకోవాలి. ఈ కూర దగ్గరికి అంటే వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. బీరకాయ ములక్కాయ రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి అంటే వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bell icon 3 3.